బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా పర్త్ వేదికగా ఆస్ట్రేలియాతో జరుగుతున్న తొలి టెస్టులో టీమిండియా కెప్టెన్ జస్ప్రీత్ బుమ్రా నిప్పులు చెరుగుతున్నాడు. బుమ్రా ధాటికి ఆసీస్ బ్యాటర్లు వణికిపోతున్నారు. శనివారం ఆటలో బుమ్రా తన తొలి బంతికే అలెక్స్ క్యారీని పెవిలియన్కు చేర్చాడు. బుమ్రా వేసిన బంతిని ఎదుర్కోలేక వికెట్ కీపర్ పంత్ చేతికి క్యాచ్ ఇచ్చి వెనుతిరిగాడు. అయితే అలెక్స్ క్యారీ వికెట్తో బుమ్రా ఖాతాలో ఐదు వికెట్లు చేరాయి. ఈ క్రమంలో బుమ్రా ఒక అరుదైన రికార్డును సాధించాడు. South Africa, England, New Zealand, Australia సేనా దేశాలపై అత్యధిక సార్లు ఐదు వికెట్లు పడగొట్టిన ఏకైక భారత బౌలర్గా నిలిచాడనమాట. అంటే అంతకు మునుపు కపిల్ దేవ్ సరసన కపిల్ దేవ్ సాధించాడు. ఇప్పుడు ఈ తరంలో జస్ప్రీత్ బుమ్రా నిలిచాడు. సేనా దేశాలపై కపిల్ బుమ్రా ఏకంగా ఏడు సార్లు ఐదు వికెట్లు సాధించారు. ఇన్నింగ్స్ల పరంగా అత్యంత వేగంగా ఘనత సాధించింది బుమ్రానే అని చెప్పుకోవచ్చు. బుమ్రా యాభై ఒక్క ఇన్నింగ్స్లోనే ఈ ఘనత సాధించగా కపిల్ దేవ్ అరవై రెండు ఇన్నింగ్స్ తీసుకున్నాడు. అయితే నాటింగ్హమ్, కేప్ టౌన్ వేదికల్లో రెండు సార్లు, జోహన్నెస్బర్గ్, మెల్బోర్న్, పర్త్ వేదికగా ఒకసారి బుమ్రా ఐదు వికెట్ల ఘనత సాధించాడు. టెస్ట్ కెరియర్లో బుమ్రా ఓవరాల్గా ఓ ఇన్నింగ్స్లో ఐదు వికెట్లు పదకొండు పదకొండో సార్లు పడగొట్టాడు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.